హాయ్ అండి, ఇది ఓ నెల రోజుల కిందట వీడియో అండి. అమ్మని తీసుకొచ్చాము, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. తీసుకొచ్చిన తర్వాత అమ్మ కోలుకుంది. మళ్ళీ సెకండ్ స్ట్రోక్ మా ఇంట్లోనే వచ్చేసింది. అది తెలియలేదు. కొంచెం హెల్త్ పాడైంది. మళ్ళీ నువ్వు ఇక్కడ హాస్పిటల్లో జాయిన్ చేస్తే మళ్ళీ మొదటికి వస్తుంది, టెస్టులు అవి ఇవి అన్నీ దాన్ని బాధ పెడతారు అనేసని ఫస్ట్ ఎవరైతే చూసారో ఆ న్యూరో సర్జన్ దగ్గరికే పంపిద్దాం అనేసని మళ్ళీ అమ్మనేమో అంబులెన్స్ బుక్ చేసి విజయనగరం పంపించాను. తీరా చూస్తే అది సెకండ్ స్ట్రోక్ అట. మాకు తెలియలేదు. ఎందుకంటే ఆ స్ట్రోక్లో సెమీ కోమాలో ఉంటూనే అది లిక్విడ్స్ అంటే చోడు జావా అన్నీ తాగేసేది, ఏ ఇబ్బంది పెట్టేది కాదు. అందునుంచి స్ట్రోక్ అని తెలియలేదు. మళ్ళీ 10 రోజులు ఉన్నది హాస్పిటల్లోని, మళ్ళీ వెళ్ళాము, మళ్ళీ డిశ్చార్జ్ అయ్యింది. ఆ తర్వాత 15 రోజులకి అమ్మ పోయింది. అస్సలు 2 నెలల్లో దాని ఆరోగ్యం అంత తారుమారు అయిపోతుందని అస్సలు అనుకోలేదు. చాలా బాధగా అసలు ఒంట్లో బాగోలించే మనసు పాడైపోయి నేను అసలు వీడియోలు కొన్ని కొన్ని ఆయన వీడియో తీస్తున్నా సరే ఏవి పెట్టడం మానేశాను, మనసు బాగోలేక, హెల్త్ బాగోలేదని దంది. ఇంకా అది చనిపోయేసరికి తట్టుకోలేకపోయాను నేను. గబుక్కుని ఏ పచ్చడి పెట్టినా, పిల్ల ఏదైనా తినకపోయినా అమ్మ చూడమ్మా తినటం లేదు అని ఫోన్ చేసి చెప్పేదాన్ని. ఏదైనా డౌట్ వస్తే అమ్మ అని ఫోన్ చేసేదాన్ని. అస్తమాను గుర్తొస్తుంది అమ్మ. నా భోగి పళ్ళు పండక్కి ఉంటుంది ఆ వీడియోలో ఎంత యాక్టివ్గా ఉన్నదో. జనవరి నెల అంతా బాగానే ఉన్నది. ఫిబ్రవరి 5th నుంచి దాని ఆరోగ్యం పాడైపోయింది. ఆఖరికి 2 నెలలకి మొత్తం అంతా సమాప్తం అయిపోయింది. తట్టుకోలేక అలాగా డల్గా ఉంటూ అసలు పూజే చేయడం మానేశాను నేను ఇప్పుడైతే. ఇది అమ్మ ఉన్నప్పుడు, అమ్మ బతుకున్నప్పుడు వీడియో అలాగా మా పాప ఫోన్లో స్టోరేజ్ అంతా డిలీట్ చేసేస్తాను అనేసి కాస్త అదే ఎడిటింగ్ చేసింది. వాయిస్ ఓవర్ ఒకటి ఇస్తున్నాను. అప్పుడే కాసేయ తర్వాత పట్టించుకోవడం మానేశాను మొక్కలైతే, ఈ క్యాప్సికమ్ కాయలు కూడా. ఆ తర్వాత మా వారు నా ఫోన్లో వీడియో తీసాను అని అన్నారు. తర్వాత చూస్తే వెతికితే లేవు ఆ క్యాప్సికమ్ కాయలు కోసిన వీడియోలు. వేరేదో షార్ట్ వీడియో ఉన్నది క్యాప్సికమ్ కాయలు 2-3 సార్లు కోసాం, అసలు వీడియోలే సమంగా తీయట్లేదు. విజయనగరం ఫస్ట్ స్ట్రోక్ వచ్చినప్పుడు విజయనగరంలో 10 రోజులు హాస్పిటల్లో ఉండి నేను ఉండి వచ్చాం కదా, అమ్మని తీసుకుని వచ్చేసాం కదా.
ఇది 10 రోజుల తర్వాత మొక్కలు వీడియో తీస్తే అవన్నీ అనమాట అలా ఉన్నాయన్నమాట. గందరగోళంగా చిందరవందరగా ఉన్నాయి. చాలా మొక్కలు ఎండిపోయాయి. ఇప్పుడైతే మరీ ఎండిపోయాయి. ఇంకా వదిలేసాను. వర్షాకాలం స్టార్ట్ అయిన దగ్గర నుంచి కాస్త కొత్త నార్లు విత్తనాలు అన్నీ వేసుకుందాం అనేసి. కొన్ని కొన్ని మొక్కలైతే పెంచలేము, కోతులు ఎక్కువ. చూపిస్తాగో ముక్కలు కట్ చేసాగో ఆ కోతులు పని అవి. సగం సగం తినేయడం వదిలేయడం. బరబాటిలాగో చూడండి, వంకాయలు సగం సగం తినేయడం, దొండకాయలు సగం సగం తినేయడం అవన్నీ. అయినా మొక్కల మీద ఇంట్రెస్ట్ తోటి పోనీ అవి కొన్ని తింటే తినే మనకు కొన్ని దక్కాయని అలా పెంచుతాను. ఇగో అన్నీ సరదా పడి వేసాను. ఆ గోరుచిక్కుడుకాయలు అవి మొక్కలు అవి ఎన్నేసి కాస్తున్నాయో తెలియదు. గోరుచిక్కుడు బర్బాటి. అమ్మ ఎక్కువగా పూజలు చేసేది బాగాను. రామకోట రాసేది. రామకోట రాసిన చేతికి అదే కుడి చెయ్యి కుడి కాలుకి పెరాలసిస్ వచ్చింది. మరీ ఎక్కువగా రాలేదు, లైట్గానే వచ్చింది. ఎందుకంటే మా ఇంటికి వచ్చాక ఫిజియోథెరపీ చేయించాక నడిచేసింది. మళ్ళీ ఎందుకు సెకండ్ స్ట్రోక్ వచ్చిందో తెలియదు. బీపీ అన్నీ నార్మల్గానే చెక్ చేయించి వాళ్ళు నార్మల్గానే ఉన్నది. ఎందుకు వచ్చిందో తెలియదు. కానీ మనిషికి తాను అనుకున్న విధంగా ఉన్నట్టు ఉంటే సరే సరే, లేకపోతే చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, ఆలోచనలతో ఏదైనా అవుతుంది అనేసి. అమ్మకి నైటీలు నచ్చదు. ఒంటి నిండా నగలు పెట్టుకొని ఎంతో కళగా ఉండేది. ఆ తర్వాత డైపర్స్ వేసి వాళ్ళవి ఇవేవి నచ్చక బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మాటలు కూడా మానేసింది. చివర్లో ఎంతో అవసరమైతే ఓ మాట మాట్లాడింది. ఇవన్నీ కళ్ళతో చూసి మాకు చాలా బాధ అనిపించేది. నాకును రామకోట రాసిన చెయ్యి అలా అయిపోయిందా, ఎన్ని పూజలు చేసేదో, నావి ఇంకా డెకరేషన్లో. అమ్మ అయితే శాస్త్రోక్తంగా 4-5 గంటలు పూజ చేసేది. ఇగో వంకాయలు అవన్నీ ఊరి నుంచి వచ్చేసరికి వంకాయలు, క్యాప్సికమ్ము, మొత్తం తోటకూర అన్నీ ఆ రోజు హార్వెస్ట్ చేసామన్నమాట. ఈ వీడియో ఉన్నది కదా పెట్టేద్దాము అనేసని. ఇప్పుడైతే మొక్కలు ఎండిపోయాయి మొత్తం అన్నీ ఒకరోజే ఏరేస్తున్నాం. బర్బాటీలు, తర్వాత టమాటా కాయలు, తర్వాత క్యాప్సికమ్ కాయలు, ఆ తర్వాత ఏమో తోటకూర, అవన్నీ నేను ఒకరోజే ఏరాం. అమ్మకి బ్రెయిన్ స్ట్రోక్ అయిన పెరాలసిస్ వచ్చిన మెమరీ పవర్ ఏమీ పోలేదు. అమ్మ ఇవన్నీ చూపించి, అమ్మ ఇవన్నీ మా ఇంట్లో కాసాయమ్మా అని అంటే కోతులు ఉంచాయా అని అడిగింది.
ఇవన్నీ గుర్తొస్తున్నాయి. అవన్నీ ఏ మొక్క చూసినా ఏవి చూసినా చిన్న చిన్న మొక్కలు గోళాల్లో బాల్కనీ వరకు నడుచుకుంటూ వెళ్ళిపోయింది. ఇది ఏం మొక్క అమ్మా అంటే మిరప మొక్క అని చూపివా అని అడిగి చెప్పేది. ఈ టైర్లోని క్యాప్సికమ్ కాయలు కిక్కిరిసి వచ్చాయి. పాపం అలాగే కాసాయి. మేమే ఇంకా శ్రద్ధ పెట్టలేదు. ఇంచుమించు నెల రోజులు దగ్గర దగ్గర విజయనగరంలోనే ఉన్నాం. ఇక్కడ ఉన్నదే తక్కువ. ఏదో పనమ్మాయి అలా నీళ్లు పోసి వచ్చేది. పెంటలు గెత్తములు అన్నీ మొత్తం అన్నీ తెచ్చాం. కానీ ఏది సరిగా సమ్మర్ ఇలా చేయాలి, ఇలా చేయాలి, ఇలా అన్ని ప్లాన్లు వేసుకున్నాను. కానీ ఏదీ జరగలేదు. ఇప్పుడైతే మొదటికే వదిలేశాను. ఇది ఆవ చెట్టు కింద గుత్తు గుత్తులు కాయలు కనబడుతున్నాయి కదా, ఆవ చెట్లు. ఆవాలు కింద ఒలిగిపోతే కొన్ని ఎత్తాను, కొన్ని ఏమో ఆఖరి చీపురుతో తుడిచేసి అలా వేస్తే ఆవ ముక్కలు పుట్టాయి అనమాట. అమ్మని చూశాక ఒకటి తెలుస్తుంది, ఎవరైనా సరే బీపీ షుగర్లు అలాంటివి ఉంటే బీపీయే కదా షుగరే కదా అని నెగ్లెక్ట్ చేయొద్దు. ఆరోగ్యాన్ని కాపాడుకోండి. చూస్తుండగా 2 నెలల్లో అంతా తారుమారైపోయింది. ఉంటానండి.